మీలో చాలా మందికి క్రికెటర్ అవ్వాలని ఉంటది. అయితే మన స్టేట్లలో, డిస్టిక్లలో ఎప్పుడు డిస్టిక్ సెలక్షన్స్ జరుగుతాయో కూడా మనకు తెలియదు. అవి ఎప్పుడు జరుగుతాయో, ఎప్పుడు అయిపోతాయో కూడా ఇన్ఫర్మేషన్ కొద్దిగా కూడా మనకు తెలియదు. అయిపోయిన తర్వాత తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఐపీఎల్ ఆడాలి అనుకునే వారికి డైరెక్ట్ గా ఐపీఎల్ ఆడే అవకాశం కూడా ఉంటుంది. అది ఎలా అంటే, ప్రతి సంవత్సరం మన ఐపీఎల్ ఫ్రాంచైజెస్ ఏవైతే ఉన్నాయో, రాజస్థాన్ రాయల్స్ కానీ, ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్ బెంగళూరు, ఆ తర్వాత లక్నో సూపర్ జెయింట్స్, ఈ మూడు ఫ్రాంచైజెస్ ఉన్నాయి కదా, ఇవి ప్రతి సంవత్సరం స్కౌటింగ్ అంటే టాలెంట్ హంట్ ను వెతుకుతుంది. బౌలర్స్ కోసం మెయిన్ గా ఇంపార్టెంట్ ఎక్కువ బౌలర్స్ కోసం, నెట్ బౌలర్స్ కోసం సెలెక్షన్స్ జరుపుతుంది ఈ ఐపీఎల్ ఫ్రాంచైజీస్. అయితే ఇందులో 138 to 140 ఒకవేళ మీరు బౌలింగ్ వేస్తే, మీ రిధం మంచిగా ఉంటే మీరు అందులో సెలెక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ మిమ్మల్ని నెట్ బౌలర్ గా తీసుకుపోవచ్చు. ఆ తర్వాత అక్కడ నెట్ బౌలర్ గా చూసిన తర్వాత మీ పర్ఫార్మెన్స్ ఇంకా మంచిగా ఉన్నట్లయితే మీకు ఐపీఎల్ ఆడే అవకాశం కూడా 100% ఉంటుంది. కాబట్టి మీలో చాలా మందికి ఆశ ఉంటుంది ఐపీఎల్ ఆడాలని. చాలా మంది అనుకుంటారు డబ్బులు తీసుకుంటారు తర్వాతనే ఆడిపిస్తారు అని అంటారు. కానీ డబ్బులు కట్టేది వేరే ప్రాసెస్, డైరెక్ట్ గా వెళ్ళేది మీరు కష్టపడితేనే వెళ్తారు. అంతేగాని ఎవరికో డబ్బులు కట్టి మీరు నమ్మి మోసపోకండి. డబ్బులు కట్టి వెళ్తున్నారంటే మీ దగ్గర టాలెంట్ లేనట్టే లేక. కాబట్టి మీకు డైరెక్ట్ వెళ్ళే చాయిస్ ఉంటుంది. కష్టపడితేనే ఫలితం దొరుకుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి సంవత్సరం ఐపీఎల్ ఫ్రాంచైజెస్ సెలెక్షన్స్ అనేది జరుపుతుంది. ఆ సెలెక్షన్స్ వస్తే నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. దాని తర్వాత దాని ప్రాసెస్ ఏంటో కూడా నేను చెప్తాను. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.